అందరికీ నమస్కారం. swadhyaya విశిష్ట సాహిత్య కార్యక్రమానికి ఆహ్వానం. ఈరోజు swadhyayలో తమ ఇటీవలే ప్రచురితమైనటువంటి వాంగ్మయ చరిత్రలో కొన్ని వ్యాసఘట్టాలు మరికొన్ని విశేషాంశాలు అనే పుస్తకం గురించి వివరించడానికి, తమ ఆలోచనలు మనతో పంచుకోవడానికి శ్రీ elchuri muralidhar rao గారు ఉన్నారు. ఈ వ్యాస సంపుటిలో మీరు రాసినటువంటి ప్రాచీన కవుల గురించి ప్రతి ఒక్క ప్రయోగం అపూర్వం అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఆనాటి కవుల యొక్క ప్రతిభా వైదుష్యాలకి వారు ఎంత శ్రమపడి చేశారనేదానికి ఒక రకమైన వారి మీద మామూలుగా గౌరవం కన్నా ఇంకా ఒక రెండు ఎక్కువ గౌరవం కలుగుతుంది. అయితే మీ పుస్తకంలో నేను గమనించింది ఏంటంటే, ప్రాచీన కావ్యాల గురించి రాస్తున్నప్పుడు ఒక రకంగా మిమ్మల్ని మీరు మర్చిపోయి అనేక అనేక విషయాలు రాస్తూ ఎన్నో విషయాలు చెప్తూ వస్తున్నవారు. ఆధునిక కావ్యాలు కవుల దగ్గరకు వచ్చేటప్పటికీ మీ వ్యాసాల అంటారు ఆ పరిధి కానీ లేకపోతే వాటి లెంత్ కానీ తగ్గుతూ వచ్చింది. అయితే నాకు వీటిలో నచ్చింది ప్రత్యేకంగా ఏంటంటే, సాధారణంగా ఆధునిక కవుల్లో ఎక్కువ మంది చెప్పని పేరు bhoyi bheemanna గారి పేరు. నిజానికి చాలా చర్చలు జరగాలి, ఆయన రాసినటువంటి అనేక కావ్యాల గురించి లోతైనటువంటి విశ్లేషణ జరగాలి. సో ఒక సమన్వయవాది ఆయన. సో అలాంటి bhoyi bheemanna పైరుపాటలో ప్రణయతత్వ ప్రతీకీకరణ అన్నారు. సో ప్రణయతత్వ ప్రతీకీకరణ అంటే అర్థం ఏంటి?
ఇది రష్యన్ లాక్షణికులు రష్యన్ సాహిత్య విమర్శలో ప్రవేశపెట్టిన ఒక పరిభాషా పదము. దాన్ని నేను తీసుకుని మ్యాక్సిమ్ గోర్కీ కూడా హిస్టోరియా లిటరూరియా అనే దాంట్లో ఈ పదబంధాన్ని అడుగుపెట్టి పెట్టాడు. ఆయన రచనలో రష్యన్ భాష సాహిత్య చరిత్రలో అడుగుపెట్టిన పదబంధం. దాని తర్వాత కాలంలో రష్యన్లో ద్రెమో అనేటటువంటి సాహిత్య విమర్శకుడు ప్రణయతత్వ ప్రతీకీకరణ అనే పదబంధాన్ని రష్యన్ సాహిత్యానికి అంటే ఏంటంటే జీవితంలో ఏ సమస్యలు ఉండవు. ఇద్దరు ప్రేమికులు ఉన్నారు, వాళ్ళకి సమాజంలో ఎటువంటి అవరోధాలు రాలేదు, ఒకరినొకరు ప్రేమించుకున్నారు, ఆదర్శంగా వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రుల నుంచి కానీ సమాజం నుంచి కానీ వారికి ఎటువంటి అభ్యంతరము రాలేదు, వివాహం జరిగింది. ఇటువంటి ఒక ఐడియల్ వరల్డ్ని సాహిత్యంలో సృష్టిస్తే దాన్ని ప్రణయతత్వ ప్రతీకీకరణ అనాలని చెప్పి ద్రెమో నిర్వచించారు. ఆ ఉద్దేశంతో నాకు చూసినప్పుడు నాకు bhoyi bheemanna గారి పైరుపాట ఒకే ఒక్క ఉదాహరణగా కనపడింది. ఆ ప్రణయతత్వాన్ని ప్రతీకీకరించి ఇందులో కూడా అంతే అన్నమాట. ఆ స్నేహను ఆమె స్నేహితురాలు హెచ్చరిస్తూ ఉంటుందే కానీ నిజంగా వాళ్ళిద్దరికి శ్రీవత్స నాయకుడు దుష్యంతుడైనా నువ్వెవరో నాకు తెలియదన్నాడు. కానీ ఇతను అట్లాంటి వాడు కాదనమాట. వాళ్ళిద్దరి ఆదర్శ వివాహంగా జరుగుతుంది. పైరుపాటులో ఆయన ఒక కొత్త రకమైన, ఆయనే ఇంతకుముందు అమలిన శృంగార సిద్ధాంతాన్ని తన పద్ధతిలో రసాద్వైత సిద్ధాంతము అనే పేరు పెట్టి bhoyi bheemanna గారు తాను ఒక రాయప్రోలు సుబ్బారావు గారి మార్గంలో ఒక చిన్ని శాఖాంతరాన్ని కల్పించారు. సాహిత్య చరిత్రలో తనదైన ఒక నిర్వచనంతో ప్రవేశపెట్టారు. ఆ రకంగా చూసినట్లయితే bhoyi bheemanna గారు రాసిన పైరుపాటు నాటకం ఒక 50 సంవత్సరాల 53 సంవత్సరాల క్రితం వెలువడినప్పటికీ అందులో ఉన్న ఈ ప్రతీకీకరణ అంటే ఒక ఆదర్శ ప్రపంచం, ఏ సమస్యలు లేకుండా హాయిగా జీవితం గడిచిపోతే ఎట్లా ఉంటుంది? మనకి ఇంట్లో కానీ బయట నుంచి కానీ ప్రేమికులలో అపార్థాలు కానీ ఏమీ లేకుండా జీవితం ఒక ఆదర్శమయం ప్రపంచాన్ని సృష్టిస్తే, ఆ ఆదర్శ ప్రపంచాన్ని వాస్తవీకరించి సమాజంలో సృష్టింపగలిగితే ఎంత బాగుంటుంది అని ఒక ఐడియల్ వరల్డ్ని, ఒక ఐడియల్ లవ్ థియరీని, ప్రణయతత్వ ప్రతీకీకరణ సిద్ధాంతాన్ని అనువర్తిస్తే కనపడే ఒకే ఒక్క ఉదాహరణ నాకు bhoyi bheemanna గారి పైరుపాటలో కనపడింది. అదే ఆయన ఆ పూర్ణమైన అభిజ్ఞానంతో చేసినట్లుగా కూడా నాకు కనపడింది. మరొక ప్రేమ కథను తీసుకున్నట్లయితే అందులో విడిపోవడాలు, కలుసుకోవటాలు, అపార్థాలు రావటాలు, సమాజం అడ్డుపడటాలు, కులాంతర వివాహం కాబట్టి అగ్రకుల యువకుడు వేరొక యువతిని చేసుకుంటున్నాడు కాబట్టి అవి ఏవి ఇందులో అడ్డాలు కావన్నమాట. అంటే తెలుగుదేశంలో ప్రపంచంలో ఒక ఆదర్శ సమాజం ఆదర్శ సమాజం పునర్నిర్మితం అవుతుంది అని ఆయన నమ్మారు. ఆ మాటని ఆయన ఎక్కడ చెప్పరు. ఒక ఆదర్శ సమాజాన్ని సృష్టించి చూపించారు ఈ పైరుపాటలు. ఆ రచన అచ్చము కాళిదాస్ యొక్క అభిజ్ఞాన శాకుంతల యొక్క నీడలోనే నడిచింది. అందులో ఉన్నట్లే ఇందులోనూ 7 అంకాలు ఉన్నాయి. అందులోని దుష్యంతుడు శకుంతల కలిసినప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటల యొక్క ఛాయలే ఇందులోనూ కనబడతాయి. అంటే దుష్యంతుడు అనే నాయకుడిలో ఉండే ఆపాటి లోపాన్ని కూడా తొలగించి, అది శాపవశాన్ని కానివ్వండి, దుర్వాసుని శాపవశాన్ని కానివ్వండి, ఏదైనా కారణం దుష్యంతుడు శకుంతలను నిరాకరించాడు. ఆ తరువాత తాను చేసిన తప్పిదాన్ని గ్రహించి ఆమెను మళ్ళీ తన భార్యగా అంగీకరించాడు. ఈ దుష్యంతుడిలో ఉండే ఆపాటి లోపం కూడా లేనటువంటి ప్రేమికుల కథని చిత్రిస్తే ఎట్లా ఉంటుంది? ఒక ఐడియల్ లవ్, ఆ ఐడియల్ లవ్ ఐడియల్ స్టేట్లో ఉండిపోకుండా వాస్తవీకరింపబడి నిజ జీవితంలో ప్రతి జీవితంలో అదే విధంగా ప్రేమ నెలకొన్నట్లయితే ఎట్లా ఉంటుంది అని ఆయన ఈ సిద్ధాంతం ద్వారా నెలకొల్పదలిచారని నాకు అనిపించి ఈ వ్యాసంలో ప్రణయతత్వ ప్రతీకీకరణాన్ని ద్రెమోవ్ ప్రవేశపెట్టిన ఆ పదబంధాన్ని ఇక్కడ అన్వయించే ప్రయత్నం చేశానండి.